నూతన ఆంగ్ల సంవత్సరం సందర్భంగా భక్తులకు అన్న ప్రసాదాలు, క్యూ లైన్లు ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో పెంచల కిషోర్ తెలిపారు. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం సందర్భంగా శ్రీ వరసిద్ధి కాణిపాక వినాయక స్వామిని దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. స్వామివారిని దర్శించుకున్నటకు భక్తులు వేల సంఖ్యలో వస్తారని భావించిన దేవస్థానం వారు క్యూ లైన్లలో త్రాగునీరు, బాదం పాలు, ప్రసాదాలు భక్తులకు అందిస్తామన్నారు. స్వామివారి అర్జిత సేవలు అన్ని రద్దుపరిచి భక్తులు స్వామివారిని దర్శించుకున్నటకు సులభతరం చేయడం జరిగిందన్నారు. వీఐపీలతో పాటు సామాన్య భక్తులు కూడా స్వామివారిని దర్శించుకున్నటకు తగిన ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు విభాగాల ఆలయ అధికారులు పాల్గొన్నారు.
స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకంలో ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సర దినోత్సవం సందర్భంగా చాలా మంది భక్తులు వినాయకుని స్వామివారి దర్శనం కోసం ఇచ్చేస్తున్నారు. ఇప్పటికే సుమారుగా పదిహేను వేలు పై మాట భక్తులు దర్శనం చేసుకున్నారు. వీళ్ళ కోసం మనం గత రెండు రోజుల నుంచి కూడా చక్కగా క్యూ లైన్లు ఎక్స్టెండ్ చేసుకుని ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా భక్తులకి ఎక్కువ ప్రసాదం అవసరం ఉంటుంది కాబట్టి ఎక్కువ ప్రసాదం కౌంటర్లు కూడా పెంచుకొని సుమారుగా ఎనిమిది కౌంటర్లు లడ్డు కౌంటర్లు పెట్టుకొని మనం ఈరోజు భక్తులకి ప్రసాదం అందుబాటులోకి తీసుకొచ్చాం. అదేవిధంగా కంటిన్యూస్గా మనం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి దర్శనాలు జరుగుతున్నాయి కాబట్టి ఉచిత ప్రసాదం కూడా అందుబాటులోకి తీసుకొచ్చి కంటిన్యూస్గా మనం భక్తులకు అందుబాటులోకి తీసుకొస్తున్నాం. ముఖ్యంగా విఐపీలు తర్వాత ఉభయదారులు అందరూ కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. మనం అంతరాయ దర్శనం క్లోజ్ చేసి బయట నుంచే స్వామివారిని దర్శనం చేసుకునే ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా మాకు సహకరించి ఆ దైవ దర్శనము బయట నుంచే చేసుకుని సంతృప్తిగా వెళ్తున్నారు. దానివల్ల సామాన్య భక్తులందరూ కూడా సంతోషంగా దేవుని చూసుకెళ్తున్నారు. ఎక్కువసేపు క్యూ లైన్లో నిలబడకుండా హ్యాపీగా వెళ్తున్నారు. సో ఈ రకంగా ఈరోజు జనవరి ఫస్ట్ నాకు ఏర్పాట్లకి ముందుగానే మనం జిల్లా కలెక్టర్ గారి ద్వారా కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో మన గౌరవ శాసనసభ్యులు, ఎస్పీ గారు, మన బోర్డు చైర్మన్ గారు, అందరూ జిల్లా అధికారులు కూడా పాల్గొని వారి వారి శక్తి సామర్థ్యాలకి మించి ఇక్కడ కష్టపడి పనిచేస్తున్నారు. గత రెండు రోజుల నుంచి అందరూ కష్టపడి పనిచేయడం వల్ల ఈరోజు భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా దైవ దర్శనం జరుగుతుంది.
అంచనా.
నుంచి ఏమైనా భక్తులు పెరిగే అవకాశం ఉందా?
మేము అంచనా వేసామండి, సిక్స్టీ థౌజండ్ వరకు వస్తారనుకున్నాం. అటు ఇటుగా సిక్స్టీ టు సెవెంటీ థౌజండ్ వరకు వచ్చేదానిలాగా ఉన్నారు.